అల్లం నిలువ పచ్చడిని ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే టిఫిన్స్ లోకైనా రైస్ లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా మన ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలంటే అల్లాన్ని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకొని ఫ్యాన్ కింద తడి లేకుండా ఆరబెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోని ఒక కప్పు ఆయిల్ వేసుకొని అల్లం ముక్కల్ని వేసి ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ
అదే ఆయిల్లోని వెల్లుల్లి రెబ్బలు, పోపులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపుని బాగా ఫ్రై చేసుకొని బాగా చల్లారనివ్వండి పక్కన పెట్టుకొని. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు చింతపండు వేసుకొని కొంచెం వాటర్ వేసి ఉడికించి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అది కూడా చల్లారి పెట్టాలి. తర్వాత మెంతులు, ఆవాలు ఒక స్పూన్ చొప్పున ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి.
ధనియాలు
అవన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని ఫ్రై చేసిన అల్లం పీసెస్, కప్పు బెల్లము, చింతపండు గుజ్జు, గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల మెంతుల పౌడరు, ఉప్పు రుచికి తగినంత వేసుకోండి.
ఒక.
ఒక కప్పు కారం వేసుకొని దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన పోపులోని దీన్ని కలుపుకొని పెట్టుకుంటే మనకు అల్లం పికిల్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి గ్లాస్ కంటైనర్ లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.